ప్రజారోగ్య పరిరక్షణ కమిటీ ప్రెసిడెంట్ పివి సుధాకర్ ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సెల్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ ప్రజా ఆరోగ్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పీపీపీకు మరియు ఆరోగ్యశ్రీ స్థానంలో ఇన్సూరెన్స్ రావడానికి వ్యతిరేకంగా నిరసన జిల్లా అధ్యక్షులు పివి సుధాకర్ అధ్యక్షతన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆ రాష్ట్ర కార్యదర్శి చంద్రమౌళి మాట్లాడుతూ ప్రజా ఆరోగ్య పరిరక్షణ కమిటీ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నారని, రాష్ట్రం మొత్తం మీద ఈ కార్యక్రమం జరుపుతున్నామని, వైద్య విద్య అనేది ప్రైవేటీకరణ చేయడం ఉన్న ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే రాబోయే కాలంలో వైద్యం అనేది పేదలకు గగన కుసుమంగా మారుతుంది. రాబోయే కాలంలో ఎగువ మధ్యతరగతి వాళ్లకు కూడా వైద్య విద్యను అందుకోలేరని, ఇది దేశానికి అత్యంత ప్రమాద స్థాయిని సూచిస్తుందని, ప్రజా ఆరోగ్యం ప్రభుత్వాల బాధ్యత, భారత రాజ్యాంగంలో జీవించే హక్కు ఉంది. జీవించే హక్కు అంటే ఆరోగ్యంగా జీవించటం. అటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని ప్రజలకు దూరం చేసే పథకాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం ఆరోగ్య బాధ్యతల నుంచి ప్రభుత్వం తప్పించుకోవటం జరుగుతుంది.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పీపీపీని రద్దు చేయాలి. మెడికల్ కాలేజీలను కాపాడుకుందాం. మెడికల్ కాలేజీలను కాపాడుకుందాం. వైద్య విద్యను కాపాడుకుందాం. వైద్య విద్యను ప్రైవేటీకరణ కానివ్వం. వైద్య విద్యను ప్రైవేటీకరణ కానివ్వం. మెడికల్ రిప్రజెంట్ ఐక్యత వర్ధిల్లాలి. వైద్య విద్యను కాపాడుకుందాం. Medical rep medical represent.